కులాలు పెట్టిందే మీరు రా, కులాల పేరు మీద మతం పేరు మీద ఓట్లు దన్నుకుంటుందే మీరు రా, కాంగ్రెస్ కాదు. సెక్యులర్ అంటే ఏందిరా? అందరం అన్నదమ్ములకి కలిసిందామంటున్నాం, మీరే గోడలు కడుతున్నారు. కులం మతం పేరు మీద మీరే గోడలు కడుతున్నారు. Raju bit, your voice always correct Raj sir, thank you thank you. చేద్దాం మనం మనం ప్రజలకి అవేకం చేయాలి తప్పదు. ఎందుకంటే చేయకపోతే ఈ బాడుకోలు ఇంకా చెత్త నింపుతూనే ఉంటారు ఈ ముండలు ముండ కొడుకులు. ఎవరైతే అడ్డదారులలో దోసుకోవాలనే మెంటాలిటీ ఉన్న ఆర్య బనియా, ఆర్య యొక్క బ్రాహ్మణ మెంటాలిటీ ఉన్న వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు బ్రాహ్మణులు, ఇక్కడ ఉన్న బనియాలు కూడా మేము కూడా ఆర్య బనియాలు అని వీళ్ళు అనుకుంటారు. అనుకుంటే వీళ్ళని ఆ పరిపాలన భాగస్వామ్యం చేస్తారు కదా. ఈ ఇక్కడ ఉన్న పిచ్చిముండ కూడా నల్ల నల్ల బాపన వాళ్ళకి నల్ల బనియాలకు తెలుస్తలేదు. అరే వాడు తెల్ల బనియా వాడే ఉంటాడు రా, నిన్ను నీకు రాని నీకు ఆడదా కానీ ఈ ముండ ముండల ముండ కొడుకు తెలుస్తలేదు. ఎండి ఆసిఫ్, ఈ మార్వాడి గోబ్యాక్ ఉద్యమానికి ముస్లింలు కూడా సహకరించారు. అందరం సహకరిద్దాం బ్రదర్, ఎందుకంటే వాళ్ళు నాశనం చేస్తున్నారు, మన అస్తిత్వానికి దెబ్బ కొడుతున్నారు. ఏదో వాడు బతకడానికి వస్తే ఎవడి సమస్య లేదు. ఇక్కడ ఎకానమీకి లాభమయ్యే చేస్తే ఎవడ ఎవడేమంటలేడు, కానీ ఇక్కడ నాశనం చేస్తారు వీళ్ళు. ట్యాక్సీలు కూడా కట్టరు వాడుకోరు, ఉద్యోగాలు ఇయ్యరు, ట్యాక్సీలు కట్టరు, మళ్ళీ అంతా సెక హరేక్ మాల్ అమ్ముతారు. అది అది మంచి క్వాలిటీ మాల్ కాదు, ఇది కాదు. ఇది ముస్లింలను మనువా మనువాదులు లాగుతున్నారు. Correct brother, M D Asif brother. ఏది ఏం పేరు ఆయన పేరు? బస్సు ఈశ్వర్ అంటే ఎవడు. ఏందిరా ఏమంటుంటే ఇటు పాడుకో. అరే రాజుబోడా, నువ్వు ఒక్కనికే పుట్టి ఉంటే, ఒక్కనికే పుడతారా? ఒక్కనికే పుట్టి ఉంటే కాదు, ఒక్క ఇద్దరికి పుట్టరాదురా, ఇద్దరికి పుట్టరాదు, అది సాధ్యమే కాదు. ఎందుకంటే నీకు రిలీజ్ అయ్యే లక్షల ఆ యొక్క ఏమంటారు స్పర్మ్లు, శుక్రకణాలు, ఆ స్పర్మ్స్ లో ఒక్క ఒక్కటి మాత్రమే అది కలుస్తుంది స్త్రీతోటి. కాబట్టి ఒక్కనికే పుడతారు, ఎవడు పుట్టినా ఎవరికో ఒకరికి పుడతారు, ఎవరికి పుట్టినా ఒక్కనికే పుడతారు. కాబట్టి ఇద్దరు పుట్టడం సాధ్యమే కాదు. రెండోది రెండో లక్ష ఇంకా లక్ష స్పర్మ్ స్పర్మ్లు ఆ శుక్రకణాలు లోపలికి పోయినా కానీ కలవదు, అది ఒక్కదానికే కలుస్తుంది. కాబట్టి ఒక్కనికే పుడతారు. ఈ వాడుకకి అంటే సైన్స్ కూడా మినిమం సైన్స్ కూడా తెలియదు దీనికి. నువ్వు ఒక్కనికే పుట్టి ఉంటే రేపు మధ్యాహ్నం లైవ్ ఇస్తా మాటలు, ఎప్పుడైనా వస్తారా, ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరితోటైనా చర్చకు వస్తా. నిజం చెప్పడానికి అలా అది అలా ధైర్యం ఏముంటుందిరా? నిజం చెప్ నువ్వు నువ్వు చర్చ చేస్తా అంటే వస్తా, నువ్వు నన్ను తిడతా అంటే నేను రాను. ఎందుకంటే తిట్టుకోవడానికి చర్చ చర్చ అంటే నీ అభిప్రాయం నువ్వు చెప్తావు, నా అభిప్రాయం నన్ను చెప్పనిస్తావు, దాన్ని చర్చ అంటారు. లేదు నువ్వు నువ్వు మాట్లా నువ్వు నన్ను తిడతా అంటే నీ దగ్గర ఆన్సర్ లేదని అర్థం. లేదు నువ్వు మాట్లాడి నువ్వు చెప్పే చెప్పినాక మళ్ళీ నన్ను నేను చెప్పేటప్పుడు కూడా మళ్ళీ నువ్వు అడ్డుపడ్డావు అనుకో, దాన్ని చర్చ అన్నారు. దాన్ని నా నోరు మూపియాలని ప్రయత్నం చేస్తున్నావు అని అర్థం. కాబట్టి దాని అట్లాంటి వాటికి రాను. నువ్వు నిజంగా నీ అభిప్రాయం నువ్వు చెప్పు, నా అభిప్రాయం నన్ను చెప్పని, అప్పుడు చర్చ అంటారు, దాన్ని చర్చ అంటారు. అది నేను చెప్పింది కరెక్టా నువ్వు చెప్పింది కరెక్టా అనేది ప్రజలు నిర్ణయిస్తారు.
అందుకే కదా ఇప్పుడు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు చూపెడతా కదా, వాళ్ళు చెప్పేటప్పుడు వాళ్ళ నోరు మూపియా కదా, వాళ్ళ వర్షం కూడా ప్రజలకు చూపెట్టినాక నా ఆన్సర్ చెప్తా కదా. అంతేగాని వాళ్ళ నోరు నొక్కి నేను చెప్తలేను కదా. ప్రజలు నిర్ణయిస్తారు నేను చెప్పింది కరెక్టా నువ్వు చెప్పింది కరెక్టా అనేది ప్రజలు, వాళ్ళకు కూడా బ్రెయిన్ ఉంది కదా. చర్చ చేస్తా అంటే వస్తా కానీ నన్ను తిడతా లేకపోతే నన్ను మాట్లాడినీయా నా నోరు మూపిస్తా అంటే నేను రాను. అర్థమైందా? నువ్వు నువ్వు నీ నీతోటి వచ్చినప్పుడు నోరు మూపిస్తావేమో, నోరు మూపిస్తే నేను ఏం చేస్తా, ఏంటి చేస్తా, సింపుల్. నాకు చెప్పుకోవడానికి చాలా ప్లేస్ ఉన్నాయి కదా, నీ దగ్గరకు వచ్చి నీతో నోరు మూయించుకోవాల్సిన అవసరం లేదు కదా నాకు. బస్సు ఈశ్వర్ అట్లా కలవదు బిడ్డ, అట్లా కలవదు. వెంకటేశం బైరి, మార్వాడీలు తెలంగాణలో బ్రిటిష్ వాళ్ళలాగా తయారయ్యారు. ఓకే, ఇప్పుడు ఇప్పుడు నువ్వు చెప్పిన వాళ్ళే అనుకుందాం, వాళ్ళే తెలంగాణ శ్యామ ఇంకోరో ఆయన నువ్వు చెప్పింది కరెక్ట్ అనుకుందాం ముచ్చట కోసం, ఆయనకు ఎవడు ఒక్క పైస ఇచ్చింది ఎవడు లేడు కానీ అనుకుందాం. అట్లయితే ఆయనకి పాపం ఏది తెలంగాణ శ్యాము ఆయన ఏంది అక్కడ నాట్లేసుకుంటు మొన్న నాట్లు వేసడానికి పోయిండు ఆయన, ఏది ఆడ ఎంపీగా పోటీ చేస్తే నన్ను ఏది దానికి కట్టుకోవడానికి ఫీజు డబ్బులు లేకపోతే అందరిని అడుక్కున్నాడు. సో ఆయన ఆయన పాపం ఆయన దగ్గర ఏం ఏమున్నదిరా బక్క చిక్కినోడు, ఏ ఏమున్నదిరా పాపం, ఏదో ఏదో ప్రతి సమస్య మీద అది ఆయనకు దోషింది, ఆయన ఆయనకు కరెక్ట్ అనిపించింది చెప్తుంటాడు, ఆయన ఏదో ఆరాట పడుతుంటాడు. ఆయన ఆయన దగ్గర ఒక రూపాయి ఉందారా శ్యామ్ దగ్గర? పిచ్చి బాడుకో. ఈ సమస్య కాదు, ఆయన ప్రతి సమస్య మీద స్పందిస్తాడు శ్యామ్. సో ఆయన ఆయనకు కూడా మీకు ఆయన కూడా మీకు శత్రువు అయిండారా కూలి పని బయట? పిచ్చి బాడుకో. ఆయన ఎందుకు ఎందుకని అంటే ఆయన పైసలకు అమ్ముడు పోయే మనిషి కాదు ఆయన. నువ్వు పైసలు ఇస్తానో తీసుకోడు ఆయన. వెంకటేశం బైరి, మార్వాడీలు తెలంగాణలో బ్రిటిష్ వాళ్ళలాగా తయారయ్యారు. Correct brother. Tamil Nadu, Kerala, కర్ణాటకలో స్థానికులకే ప్రాధాన్యత ఇస్తారు. Correct brother. Tamil Nadu, Kerala, Karnataka కాదు బ్రదర్, నువ్వు నార్త్ ఇండియాకు పో, నువ్వు ఈడ ఎక్కడి నుంచి వచ్చిండో ఆ గుజరాత్ పో, రాజస్థాన్ పో, మనకిస్తారా వాల్యూ, వాని వాని లోకల్ వాళ్ళకి ఇస్తారా మీరు చూడండి. Forget about South India, go to ఈడు ఎక్కడి నుంచి వచ్చిండో ఆడికి పోయి అడుగు, సేమ్ సేమ్ స్టోరీ. స్థానికులకే ప్రాధాన్యత ఇస్తారు, మార్వాడీలను పక్కా తన్ని ధర్మేయాలి. కరెక్ట్ బ్రదర్, అది వెంకటేశం బైరి బ్రదర్ కరెక్ట్. వీళ్ళు లేని గ్రామాలు లేవు. ఒక్కొక్క ఒక్క నా కొడుకు వస్తువులు కొంటే బిల్లు ఇవ్వరు. అసలు వాడు ట్యాక్సే కట్టడు గవర్నమెంట్కి. గవర్నమెంట్ ట్యాక్స్ కట్టకపోతే గవర్నమెంట్ మనకి రోడ్లు ఎట్లా ఇస్తుంది, రుణాలు ఎట్లా మాఫీ చేస్తుంది, పెన్షన్లు ఎట్లా ఇస్తుంది? అస అసైన్ ఏది ఆన్లైన్ పేమెంట్ కూడా తీసుకోరు. కరెక్ట్, మొత్తం క్యాష్ ట్రాన్సాక్షనే. అంటే దొంగ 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 వ్యాపారం చేస్తున్నారు, ట్యాక్సీలు ఎగ్గొడుతున్నారు. ట్యాక్సీలు ఎగ్గొడితే వాడు దేశద్రోహి కదరా.
నజీర్ సయ్యద్ జీరో వ్యాపారం చేసేటోడే మార్వాడి అన్న. కరెక్ట్ బ్రదర్. అందుకే వాని వాడు వాడు మన మన ఆర్థిక వ్యవస్థకి ఏ రకంగా లాభం అవుతలేడు కాబట్టి, మనకి నష్టం చేస్తుండు కాబట్టి వాడిని తన్ని ధర్మేయాల్సిన అవసరము ఉన్నది. అది భారత రాజ్యాంగంలో కూడా చెప్పారు. ఓకే, ఇక్కడ ఇక్కడ ఇక్కడి వాళ్ళ కలిసి ఉన్నంతసేపు ఏం కాదు. ఇక్కడి ప్రాంతానికి నష్టం చేసినప్పుడు వాళ్ళని తన్ని ధర్మేసే హక్కు ఈ ప్రాంత ప్రజలకు ఉంటుంది. అది భారత రాజ్యాంగంలో కూడా ఉన్నది అట్లా. నర్సింగ్ నర్సింగ్ అన్న, ఈ మార్వాడి లంజా కొడుకులు ప్రతి ఒక్క ఊర్లో జెండా పాతినరన్న. వీళ్ళు హార్డ్వేర్ షాప్ పెడతారు, తర్వాత ఒక్కని తర్వాత ఒక్కడు వస్తాడు. కరెక్ట్ వస్తారు. వాళ్ళు కావాలని తక్కువ రేట్లు ఇస్తారు, కావాలని డూప్లికేట్ మాల్ ఇస్తారు, మొత్తం మీద మన వ్యాపారాన్ని సంకనాకిస్తారు. మనది మొత్తం చచ్చిపోయినాక మనం దుకాణం ఎత్తేసినాక మళ్ళీ రేట్లు వేస్తారు. Not acceptable.